పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరం జనవరి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి దాదాపుగా ఒక 80% అనుకూలతలు కనిపిస్తున్నప్పుడు ఒక 20% ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే వృశ్చిక రాశి మీ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు ప్రస్తుతం రాశికి 9వ స్థానంలో, భాగ్యస్థానంలో, కర్కాటక రాశిలో నీచంలో సంచరిస్తున్నాడు. 21వ తేదీ ఉదయం 10:05 కర్కాటక రాశిని వదిలిపెట్టి వక్రంలో అంటే వెనకకు ప్రయాణం చేస్తూ మిథున రాశిని చేరుతాడు. అంటే వృశ్చిక రాశి వారికి మిథున రాశి అష్టమ స్థానం అవుతుంది. ఈ 21వ తేదీ వరకు వృశ్చిక రాశి వారికి దాదాపుగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి వృశ్చిక రాశి వారికి. కానీ 21వ తేదీ నుంచి కుజుడు అష్టమ స్థానంలో ప్రవేశించినప్పుడు కొద్దిగా ఆర్థికంగా టైట్ అవ్వటం, ఇబ్బంది పడటం కానీ, ప్రయాణాలలో సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ, ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్య సమస్యలు ఇటువంటివి కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా వృశ్చిక రాశి వారికి అష్టమ స్థానంలో కుజ గ్రహం యొక్క సంచారం, ఎవరైతే వృశ్చిక రాశి వారు ఇప్పటి వరకు కోర్టు కేసులు ఇట్లాంటివి ఏదైతే ఫేస్ చేస్తూ ఉంటారో వాటిలో కొద్దిగా ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. ఇక మీ రాశికి ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి గురుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆర్థికంగా కనుక తీసుకుంటే ఎలాంటి ప్రతికూలతలు అనేటటువంటివి రాశి వారికి ఉండవు. దాంతోపాటు తృతీయ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక కూడా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. తృతీయ స్థానంలో రవి, తృతీయ స్థానంలో బుధుడు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది. ఇప్పటి వరకు అంటే ఎవరితోటైతే మనస్పర్ధలతో దూరమైపోయినారో మరలా దూరమైపోయినటువంటి వారి దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చెప్పాలంటే తృతీయ స్థానంలో రవి సంచరించేటప్పుడు నిర్ణయాలు తీసుకోవటంలో చాలా ఫాస్ట్ డెసిషన్స్ ఉంటాయి, అమలు చేయటం బ్రహ్మాండంగా ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా ఏదైనా సమస్య కలిగినప్పుడు మీరు ఆలోచించే విధానం కానీ, మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కానీ స్ఫూర్తిదాయకంగా మారతాయి. ఎదుటివారిని నొప్పించకుండా మీరు ఇబ్బంది పడకుండా మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు చాలా బ్రహ్మాండంగా మారతాయని చెప్పాలి. దాంతోపాటు సాహస కృత్యాలు చేయటం కూడా చేస్తారు.
ఇక చతుర్థ స్థానంలో శుక్ర శనిగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. చతుర్థంలో సంచరించేటటువంటి శని కానీ, చతుర్థంలో సంచరించేటటువంటి శుక్రుడు కానీ వృశ్చిక రాశి వారికి చక్కటి యోగాన్ని ఇస్తారు. చతుర్థంలో శుక్రుడి యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, శుక్రుడు చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు బంధువుల నుంచి ఆకస్మికంగా గౌరవం పెరుగుతుంది, బంధు గౌరవం పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే బుద్ధి బలం కూడా పెరుగుతుంది. తీసుకునేటటువంటి నిర్ణయాలు చాలా బ్రహ్మాండంగా మారుతాయి అని చెప్పాలి. చతుర్థ స్థానం సుఖస్థానం కాబట్టి స్త్రీ మూలకమైనటువంటి లాభం కూడా కలుగుతుంది. దాంతోపాటు ఈ రాశిలో జన్మించినటువంటి వారికి భార్య తరపు నుంచి కానీ లేదా భర్త తరపు నుంచి కానీ, అంటే మీ జీవిత భాగస్వామి తరపు నుంచి ఆర్థికంగా అభివృద్ధికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఊహించినటువంటి విధంగా ధనయోగం కానీ ధన సిద్ధి కానీ కలిగే అవకాశాలు కూడా ఇక్కడ ఈ వృశ్చిక రాశి వారికి కలుగుతూ ఉంటాయి. అలానే చతుర్థ స్థానంలో శని, అర్ధాష్టమ శని జరుగుతుంది. మరి కొద్ది రోజుల్లో అర్ధాష్టమ శని కూడా వెళ్ళిపోతుంది. అయినప్పటికీ కూడా ప్రస్తుతం శని కూడా ఈ రాశి వారికి యోగకారకంగానే ఉంటున్నాడు. ఇక్కడ దశమ స్థానాధిపతి కర్మస్థానాధిపతి అయినటువంటి రవి మీ రాశికి తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పాలి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి కొత్త కొత్త ఆశలు కలుగుతూ ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. ఎవరైతే నూతనంగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటారో వారికి కూడా అనుకూలంగా మారుతుంది. కొద్దిగా ఆరోగ్యం మీద కనుక దృష్టి పెట్టినట్లయితే మిగిలినటువంటి అన్ని విషయాలు కూడా వృశ్చిక రాశి వారికి అనుకూలంగా మారుతాయి. అసలు డే వైజ్గా పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంది అంటే 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఉండేటటువంటి రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ రాత్రి 9:31 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది ఈ వృశ్చిక రాశి వారికి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో సంపూర్ణమైనటువంటి కార్యానుకూలత కలుగుతుంది. అంటే ఉద్యోగపరంగా మీకంటూ ఒక గుర్తింపు రావటం కానీ, శుభవార్తలు వినటం కానీ, లేదా ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఆ ట్రాన్స్ఫర్స్ రావటం కానీ ఇవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే బంధుమిత్రుల యొక్క కలయికతో చక్కటి ఆనందాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది. అంటే స్వల్పమైనటువంటి ప్రయత్నంతో గొప్ప కార్యాన్ని కూడా మీరు సాధించగలుగుతారు అని చెప్పాలి. దాంతోపాటు మంచి సావాసం చేయటం వలన, అంటే మంచి మిత్రుల యొక్క కలయిక వలన గొప్ప ఫలితాన్ని కూడా పొందుతారు. 18వ తేదీ రాత్రి 9:31 నుంచి 21వ తేదీ ఉదయం 10:03 వరకు సంపూర్ణమైన సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతారు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, ముఖ్యంగా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి ఇది లాభసాటిగా, లాభయుక్తంగా ఉంటుంది అని చెప్పాలి. అలానే ఇష్టజన గోష్ఠి అంటే బాగా నచ్చినటువంటి వ్యక్తులతో, ఇష్టమైనటువంటి వ్యక్తులతో మాట్లాడటం వల్ల కూడా ఆనందాన్ని పొందుతారు. ధనధాన్య ప్రాప్తి కూడా కలుగుతుంది. ప్రయాణపరంగా కూడా చక్కటి అనుకూలతలు, లాభాలు కలుగుతూ ఉంటాయి. 21వ తేదీ ఉదయం 10:03 నుంచి 23వ తేదీ రాత్రి 10:30 గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక తీసుకుంటే ఇది పూర్తిగా ప్రతికూలమైన సమయం. ఆర్థికంగా నష్టపోవటం కానీ, ఇన్వెస్ట్మెంట్స్లో నష్టం పోవటం కానీ, లేదా రావాల్సిన ధనం సమయానికి చేతికి అందకపోవటం కానీ, ముఖ్యమైనటువంటి వ్యక్తులతో మనస్పర్ధల యొక్క కారణం చేత మనస్సుకు బాధించే సంఘటనలు కలగటం కానీ జరుగుతూ ఉంటుంది. అధికమైనటువంటి ఖర్చులు, అనారోగ్య సమస్యల యొక్క తీవ్రత కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి 21వ తేదీ ఉదయం 10:03 నుంచి 23వ తేదీ రాత్రి 10:30 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో చాలా చాలా జాగ్రత్తలు పాటించాలి. ఇక 23వ తేదీ రాత్రి 10:30 గంటల నుంచి 26వ తేదీ ఉదయం 8:26 వరకు ఉండేటటువంటి సమయంలో సంపూర్ణమైన సుఖ సంతోషాలు, ఆరోగ్యము అనేటటువంటివి కూడా కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ మీకంటూ తెలియనటువంటి ఆత్మవిశ్వాసం పెరుగుతూ ఉంటుంది. ఎలాంటి పనైనా సరే సక్సెస్ఫుల్గా చేయగలుగుతూ ఉంటారు. ఇప్పటిదాకా చేసేటటువంటి పనులలో ఆటంకాలు కలిగినటువంటి వారు, ఆటంకాలు పొందినటువంటి వారు కూడా ఆటంకాలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. 26వ తేదీ ఉదయం 8:26 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు దాదాపుగా శుభ ఫలితాలు పొందుతారు. ఒక్క కుజుడు అష్టమ స్థానంలో ఉన్న కారణం చేతనే కొద్దిగా ప్రతికూలతలున్నాయి. ఇటువంటి సందర్భంలో కుజగ్రహ స్తోత్ర పారాయణం చేయటం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. లేదా మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు 90% మందికి 90% వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రంగా ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం ఏముంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.